america లోని వాషింగ్టన్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. 64 మందితో వెళ్తున్న ఓ ప్రయాణికుల విమానం మరో హెలికాప్టర్ పరస్పరం ఢీకొన్నాయి. ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతుండగా ఈ ప్రమాదం జరిగింది. దీంతో ఆ రెండు పక్కనే ఉన్న పోటోమాక్ నదిలో కూలిపోయాయి. పిఎస్ఏ ఎయిర్లైన్స్ ప్రయాణికుల విమానం కాన్సస్లోని విషిటా నుంచి బయలుదేరింది. వాషింగ్టన్ సమీపంలోని రొనాల్డ్ రీగన్ నేషనల్ ఎయిర్పోర్ట్ రన్వేపై దిగేందుకు సిద్ధమవుతుండగా రక్షణ శాఖకు చెందిన సిక్రోస్కీ H-60 black hack హెలికాప్టర్ను ఢీకొట్టింది. గగనతలంలో చోటు చేసుకున్న ఈ ప్రమాదంతో భారీ శబ్దం వినిపించింది. ఈ ఘటనతో ఇతర విమానాల ల్యాండింగ్, టేకాఫ్లకు అంతరాయం ఏర్పడింది. ఘటనా స్థలంలో అధికారులు సహాయక చర్యలు చేపట్టారు.